పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి రైతులు పాడి పరిశ్రమలో ఖచ్చితంగా కొన్ని విషయాలపై అవగాహన ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయాలపై అవగాహన ఉన్నట్లయితే పాడి పరిశ్రమ ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు మొదటిసారి ఆ వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. పాడి పరిశ్రమ స్థాపించాలనుకునేవారు ఖచ్చితంగా పశుగ్రాసాల సాగు చేసుకొని పాడి పశువులను కొనుగోలు చేయాలి. పశుగ్రాసాల సాగు అనేది పాల ఉత్పత్తికి అత్యంత కీలకం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. పాడి పశువు కొనుగోలు చేసేటప్పుడు మంచి బ్రీడు మరియు క్వాలిటీ ఉండే విధంగా చూసుకోవాలి. అత్యధికంగా పాలిచ్చే జన్యుశక్తి కలిగిన ఆవులు కానీ గేదెలను ఎంపిక చేసుకోవాలి. ఈనిన పాడి పశువులు నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు ఖచ్చితంగా ఎదకు వచ్చి చూడి కట్టేటట్టు చేసుకున్నట్లయితే పాల ఉత్పత్తి స్థిరంగా ఉండి పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది. చాలా వరకు డైరీ ఫామ్లలో గేదెలు సకాలంలో ఎదకు రాకుండా, చూడి కట్టకుండా పాలు సంవత్సర కాలం తీస్తున్నారు. ఇలా చేసినట్లయితే మనకు పాల ఉత్పత్తి స్థిరంగా ఉండకుండా గేదెలు వట్టిపోయిన తర్వాత అనవసరమైన దాణా ఖర్చు అధికమవుతుంది అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పాడి పరిశ్రమలో గేదెలు ఈనిన రెండు నెలలకి ఎదకు రావడానికి ఖచ్చితంగా కోలిన్ క్లోరైడ్ను ఇవ్వాల్సి ఉంటుంది. దీనిని దాణాలో కలిపి ఉదయం ఇరవై ఐదు గ్రాములు, సాయంత్రం ఇరవై ఐదు గ్రాములు ఇచ్చినట్లయితే పాడి గేదెలు సకాలంలో ఎదకొచ్చి మొదటి నెలలోనే పీక్ మిల్క్ ఈల్డ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. పాడి గేదెలకు ఖచ్చితంగా కాల్షియం ఇవ్వాలి. అలాంటి గేదెలు చూడి కట్టినట్లయితే ఏడవ నెల చూడి వరకు ఖచ్చితంగా పాలను తీసుకుంటూ వాటికి కాల్షియం అందించాల్సి ఉంటుంది. చివరి రెండు మూడు నెలలు కాల్షియం ఇవ్వరాదు. ఒకవేళ ఇచ్చినట్లయితే తర్వాత మనం ఇచ్చే పచ్చిగడ్డి నుంచి బాడీ కాల్షియం తీసుకునే సామర్థ్యం కోల్పోయి పాల జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. దూడల సంరక్షణ అత్యంత కీలకం. పుట్టిన దూడల మరణాల శాతాన్ని తగ్గించుకున్నట్లయితే మన డైరీ ఫామ్లోనే మంచి బ్రీడ్ని డెవలప్ చేసుకొని బయట నుంచి కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండకుండా ఉంటుంది. పుట్టిన దూడలలో ఏలిక పాముల బెడద అధికంగా ఉండి అవి దూడల పోషణను గ్రహించి విష పదార్థాలను చిమ్మి దూడల్లో మరణాల శాతాన్ని కలుగజేస్తుంది. కాబట్టి పైపర్జిన్ మందుని మొదటి పది రోజుల్లోపు ఖచ్చితంగా త్రాగించాలి. పాడి పశువుకు పచ్చిగడ్డి మరియు ఎండుగడ్డి ఖచ్చితంగా ఇవ్వాలి. పచ్చిగడ్డిలో చాలా వరకు రైతులు గడ్డి జాతి రకాలు ఇస్తుంటారు. గడ్డి జాతితో పాటు ఖచ్చితంగా పప్పు జాతి పశుగ్రాసాలను చేర్చినట్లయితే పాల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. పాడి పశువు యొక్క పొదుగు ఆరోగ్యం అత్యంత కీలకం కాబట్టి పొదుగువాపు రాకుండా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పాడి పశువుల పెంపకంలో డెబ్బై శాతం ఖర్చు వాటి మేపుకు అవుతుంది కాబట్టి దీనిని తగ్గించుకోవాలి. పాడి పశువులకు సమీకృత దాణా ఖచ్చితంగా అందించాలి. సమీకృత దాణాని అందుబాటులో ఉన్న పదార్థాలను సమపాళ్లలో కలుపుకొని మన డైరీ ఫామ్లో తయారు చేసుకున్నట్లయితే దాణా ఖర్చును తగ్గించుకోవచ్చు.
ఐదు లీటర్ల ఆపైన పాలిచ్చే పశువులకు ప్రతి రెండున్నర లీటర్లకు ఖచ్చితంగా ఒక కేజీ దాణా చొప్పున ఖచ్చితంగా అందించినట్లయితే పాల ఉత్పత్తి స్థిరంగా ఉంటుంది. పాడి పశువులకు లవణ మిశ్రమం లేదా మినరల్ మిక్చర్ ఖచ్చితంగా అందించాలి. ప్రతి పాడి పశువుకు యాభై నుంచి వంద గ్రాముల చొప్పున దాణాలో కలిపి ఇచ్చినట్లయితే సకాలంలో ఎదకొచ్చి వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉండి పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది.